హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ మన రెసిపీ అటుకులతో జంతికలు. ఒకసారి ఇవి టేస్ట్ చేశారంటే రెగ్యులర్గా చేసుకునే జంతికల టేస్ట్ మర్చిపోతారండి. అంత టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా గుల్లగా భలే టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో. అలాగే ఆయిల్ కూడా అస్సలు లాగవండి. మీరు ఒకసారి నేను ఇట్లాగా విరిచినప్పుడు చూడండి, వేళ్ళకు కూడా అస్సలు ఆయిల్ అంటుకోలేదు కదా. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఈ కొలతలతోటి అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా గుల్లగా బాగా వస్తాయండి. ఇవి మీకు టూ వీక్స్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి ఈ రెసిపీని అయితే. వీడియోని అయితే లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు నేను ఇక్కడ లావు అటుకులు తీసుకున్నానండి. దీని ప్లేస్లో పలుచపాటిగా ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. ఒక కప్పు అటుకులు వేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతోటి పావు కప్పు, ఒక కప్పు అటుకులు, పావు కప్పు పుట్నాల పప్పు, వేపుడు శనగపప్పు అంటారు కదా, మనము చట్నీకి వాడుకుంటాం కదా, వాటిని ఒక పావు కప్పు వేసుకొని సిమ్లో పెట్టేసుకొని జస్ట్ లైట్గా అవి వేడైతే సరిపోతుందండి. మనకి అవి కొంచెం క్రిస్పీగా రావాలి, అంతవరకు వేయించుకోండి. అలాగని మాడబెట్టొద్దు, మాడితే అస్సలు టేస్ట్ బాగోదండి. ఎక్కువ ఫ్రై చేసుకోకుండా జస్ట్ లైట్గా వేడయ్యి మనకి ఈ విధంగా కొంచెం క్రిస్పీగా అవ్వాలి. ఇలా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని కొంచెం ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతోటి ఇలాగ స్ప్రెడ్ చేసేసుకోండి. త్వరగా చల్లారిపోతాయి. ఇలా మనకి కంప్లీట్గా కొంచెం చల్లారిపోయిన తర్వాత వీటిని మొత్తాన్ని కూడా ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోండి. ఇవి బాగా మనకి పౌడర్ లాగా చేసేసుకున్న తర్వాత కొంచెం మనకి బరగ్గా ఉంటుందంటే లైట్గా ఎక్కడన్నా రవ్వ తగులుతూ ఉంటుంది. సో కంపల్సరిగా అయితే ఈ విధంగా పిండిని అయితే జల్లించేసుకోండి. అస్సలు స్కిప్ చేయొద్దండి ఈ జల్లించుకునే ప్రాసెస్ని. ఇలా పిండిని ఇలా జల్లించేసుకోండి. లాస్ట్లో కొంచెం మనకి రవ్వ రవ్వగా ఉంటుంది. కొంచెం మీకు ఎక్కువగా ఉంటే కనుక మరలా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని కూడా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకొని అగైన్ జల్లించేసుకోండి. అదే మీకు కొంచెమే మిగిలింది అనుకోండి, పక్కన పెట్టేసుకోండి. నాకు కొంచెం ఎక్కువగా ఉన్నట్లు అనిపించింది, సో ఒకసారి మరలా గ్రైండ్ చేసేసుకొని జల్లించేసుకున్నాను. ఇప్పుడు మరలా జల్లెని పెట్టేసుకొని మనం ఏ కప్పుతో తీసుకున్నామో అటుకుల్ని సేమ్ అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు వరకు వరిపిండి, రైస్ ఫ్లోరు, పొడి బియ్య పిండి ఉంటుంది కదండి, ఆ పిండిని ఒకటిన్నర కప్పులు వేసుకోండి. ఒకటిన్నర కప్పులు బియ్యపిండి, పావు కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు అటుకులు, ఇవండి కొలతలు. ఇలా పిండిని అయితే కంపల్సరీగా జల్లించుకోండి. చక్కగా మనకి గుల్లగా మంచి టేస్టీగా వస్తాయి. ఇలా జల్లించుకునే పిండి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి వేసేసుకోండి. మీరు పిండిని ఏ గిన్నెలో అయితే కలుపుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలోకి వేసేసుకోండి. ఒక్కసారి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతోటి కలుపుకోండి.
ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, నేనైతే నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. అలాగే ఒక్క అర టీ స్పూన్ వరకు అయితే కారప్పొడి వేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు నువ్వులు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు వాము వేసుకోండి. వామునైతే ఈ విధంగా కొంచెం అరచేతిలో వేసేసుకొని కొంచెం నలిపినట్లుగా ఈ విధంగా క్రష్ చేసి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో బటర్నైనా వేసుకోవచ్చు. అలాగే బటర్ కూడా అందుబాటులో లేకపోతే ఆయిల్నైనా వేసుకోండి. ఆయిల్ అయితే కొంచెం వేడి చేసిన నూనె వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా చక్కగా కలుపుకోండి. ఫస్ట్ వాటర్ అనేది వేసుకోవద్దు. వాటర్ వేయకుండానే ముందు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా ఆ పిండికి పట్టే విధంగా ఒకసారి పిండిని అయితే ఈ విధంగా నలిపినట్లుగా కలుపుకోవాలండి. ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత మీరు సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఈ పొడి పిండిని మీరు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకున్నారంటే మనకు తెలుస్తుంది. ఇలాగ పిండి బాగా కలిపిన తర్వాత ఇలాగ పిండి అనేది కొంచెం ఇలా పట్టుకుంటే ఒక ముద్దలాగా రావాలండి. ఇలా వస్తే మనకి చక్కగా వస్తాయి ఏ రెసిపీ అయినా కూడా. ఇలా చక్కగా పొడి పొడిగా పిండి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నార్మల్ వాటరేనండి, వేడి నీళ్ళేం కాదు, జస్ట్ నార్మల్ వాటర్తోనే పిండిని చక్కగా ఒక చపాతీ పిండి కలిపినట్లుగా ముద్దలాగా కలుపుకోండి. కొంచెం పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి. నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఆ విధంగా పిండిని అయితే కొంచెం కొంచెం ఒకేసారి వాటర్ వేసుకోవద్దు, అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోండి. ఈ విధంగా పిండి ఒక ముద్దలాగా వస్తుంది కదా, దీన్ని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలాగా పిండిని బాగా మర్దన చేసుకోండి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. నెక్స్ట్ నేను ఇవి తయారు చేసుకోవడానికి ఇలాగ స్టార్ ప్లేట్ ఉన్నది తీసుకుంటున్నానండి జంతికల గొట్టంలోకి. ఇక్కడ ఇలాగ త్రీ స్టార్స్ ఉన్నది కానీ సింగిల్ స్టార్ ఉన్నది కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. లేకపోతే ఇవి లేకపోతే నార్మల్గా రౌండ్గా ఉంటుంది కదండి, రెగ్యులర్గా చేసుకునేవి ఉంటాయి కదా, వాటితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న పిండిలో నుంచి కొంచెం పిండి తీసేసుకోండి. జంతికల గొట్టానికి సరిపడా పిండిని ఈ విధంగా పెట్టేసుకోండి. అలాగే పిండి కూడా మనకి మిగతా పిండి డ్రై అవ్వకుండా పైన ఏదైనా క్లాత్ కానివ్వండి, లేదంటే ప్లేట్ కానీ పెట్టేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. కొత్తగా మీరు నేర్చుకునే వాళ్ళైతే ఒకేసారి ఆయిల్లోకి వేయటం, డైరెక్ట్గా వేయటం కష్టంగా ఉంటుంది కదా. ఏదైనా ప్లేట్ కానీ లేదంటే పాలిథిన్ కవర్ కానీ తీసేసుకొని ఇలాగా చిన్న చిన్నగా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకున్నారంటే మనకి ఈజీగా ఉంటుంది, మీరు కొత్తగా అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే.
ఇలా చేసేసుకుని ఒక వాయికి సరిపడా రెడీగా పెట్టుకోండి. ఆయిల్ ఒకసారి బాగా హీట్ అయిందో లేదో చెక్ చేసుకోండి. ఆయిల్ ఆయిల్ అయితే మనకి హై ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇవి ఫ్రై అయ్యే టైంలో ఇలా ఈజీగా వచ్చేస్తాయి, అస్సలు అంటుకోదు ప్లేట్కి కూడా. ఇలా హై ఫ్లేమ్లో చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోండి. అదే మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మేము ఈజీగా చేసుకోగలము అన్న వాళ్ళకైతే నేను ఇక్కడ ఈ మెథడ్లో ట్రై చేయండి. ఇలా డైరెక్ట్గా ఇలాగా మనం ప్రెస్ చేసేసుకోవచ్చండి, నైఫ్తో కానీ లేదంటే చేత్తో కానీ ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇవి కొంచెం పొడవు పొడవుగానే వస్తాయండి. అవి ఫ్రై అయిన తర్వాత మనం మధ్యలోకి కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగా ఒక వాయికి సరిపడా వేసేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇమీడియట్గా గరిటె పెట్టకుండా కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా గరిటెతోటి అన్ని వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్ బుడగలు ఉంటాయి కదండి, అవి తగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా కూడా ఫ్రై చేసుకున్న టేస్ట్ బాగోవు. ఇవి వేయడానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం లావుగా ఉంటాయి కదా, మీరు చెక్ చేసుకోండి. ఒకదాన్ని విరిచి చూసారంటే అర్థమవుతుంది. ఇంతేనండి, అటుకులతోటి జంతికలు రెడీ అయిపోయినాయి. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతుంది. Thank you.